నా పేరు గంగాభవాని. మేము ఇక్కడ బల్లగేట్లో పోలీస్ క్వార్టర్స్ వెనక రెంట్కుంటున్నాం అండి. మేము అప్పుడే పది సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇక్కడ. అయితే మా ఇంటి ఎదుర రాజుగారి ఇల్లు ఉందండి. ఆయన రెంట్కి ఇచ్చారు. కింద మూడు పోర్షన్లు, పైన మూడు పోర్షన్లు. పైన కింద ముగ్గురు సంవత్సరం నుంచి ఉంటున్నారండి. పైన ఒక అతను నాలుగు సంవత్స నాలుగు నెలల నుంచి ఉన్నాడు. మేము ఇక్కడ మొత్తం ఒక పది ఫ్యామిలీ పదిహేను ఫ్యామిలీస్ ఉన్నాము. రెంట్కి ఉండేవాళ్ళు, ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మేము రెంట్కి పది సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఆ పైన అతను వచ్చి నాలుగు నెలలు అవుతుందండి. ఆయన నాలుగు నెలల నుంచి రెండు నెలల నుంచి పైనుంచి కిందకి నిమ్మకాయలు పసుపు రాసేసి నిమ్మకాయలకి బొట్లెట్టి కిందకి పడేయడం జరిగింది. వాళ్ళు చూసిన వాళ్ళు ఏం ఫోన్లో ఏదో పూజల దగ్గరది ఏదో అని అనుకున్నారు ఫస్ట్. తర్వాత మర్నాడు ఆ ముగ్గురు కింద ఉన్న ఇంట్లకి కూడా ఇంటి ముందే ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాడు. ఆ తర్వాత ఇలా పెడుతున్నాడు అని వాళ్ళు తిట్టుకోవడం, అడగడం, మేం కాదు మేం కాదు అని వాళ్ళు అంటున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇలా అందరూ అడగడంతో మళ్ళీ నిమ్మకాయ సగం బద్దలు కోసి దాని మీద పసుపు కుంకుమ పెట్టి పెట్టడం. తర్వాత నెక్స్ట్ డే అలా అడుగుతుంటే మళ్ళీ తర్వాత పెట్టికోట్స్ అయ్యి వాళ్ళు పైన టెర్రస్ మీద బట్టలు ఆరేసుకుంటారు. ఎవరిదైతే పెట్టికోట్ తీస్తున్నారో వాళ్ళ ఇంటి ముందే మళ్ళీ దా నెక్స్ట్ డే పసుపు కుంకుమ వేసి వాళ్ళ ఇంటి ముందు పెడుతున్నారు. ఆ తర్వాత ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి అడిగించారండి. అడిగించిన తర్వాత తర్వాత కూడా మళ్ళీ ఒక కాగితం మీద బొమ్మ వేసి ఆ బొమ్మ మీద పసుపు కుంకుమ రాసి ఆ ఇంటి ముందు పెట్టడం అలా జరుగుతుంది. రెండు నెలల నుంచి ఇలా జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళు వాళ్ళు వచ్చి అడుగుతున్నారు. అడిగినా సరే మేం కాదు మేం కాదు అనే చెప్తున్నారండి. ఆ తర్వాత ఎవరైతే తీసుకొచ్చి అడుగుతున్నారో వాళ్ళ ఇంటి ముందు కూడా పెట్టడం జరుగుతుంది. మా ఇంటి ముందు కూడా పెట్టారండి. ఇంట్లో ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో ఒకరుంటే ఒకరు బొమ్మ, ఇద్దరుంటే ఇద్దరు బొమ్మలు అలా వేసి వాళ్ళు పసుపు కుంకుమ వేసి ఇంటి ముందు వేస్తున్నారు. మా ఇంటి పక్కనే ఒక ఆవిడ అలా వాళ్ళ ఓన్ హౌస్, వాళ్ళకి ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు బొమ్మలు వేసి వాళ్ళకి పసుపు కుంకుమ రాసి పెట్టారంట. ఆ పది గంటల రేత్రి కాడ అతను ఒక అతను పైన ఉన్న అతను ఇలా వెళ్ళడం చూసిందంటండి ఆవిడ. ఇలా వెళ్ళి మళ్ళీ వెంటనే మళ్ళీ రిటర్న్ అయ్యాడంట. వెంటనే వచ్చేటప్పటికి ఆవిడ బయట వచ్చి చూసుకుందంట. చూసుకున్న వెంటనే కాగుతూ ఉండడం, దాని మీద బొమ్మలు అయ్యి వేయడం మా అందరికీ చెప్పింది ఆవిడ. మేము కూడా చూసుకునేసరికి మా ఇంటి ముందు కూడా అందరి ఇంటి ముందు ఈ రోజు అందరి ఇంటి ముందు అలాగే బొమ్మలు వేసి పెట్టారు. ఇలా జరుగుతుందండి. అడుగుతుంటే మేం కాదు అనేది మాత్రం చెప్తున్నారు వాళ్ళు. మేము ఏంటంటే బయట ఎవరికైనా చెప్దామంటే భయం, పోలీస్ కంప్లైంట్లు అయ్యి.
నా పేరు రవికుమార్ అండి. ఇలా ముమ్మిడివరం బాలగడ్డ పోలీస్ క్వార్టర్ వెనకాల ఇలా రూమ్ రెంట్ ఉంటున్నామండి. ఇక్కడ నిమ్మకాయలు ఇవి చాలా చేతబడులు జరుగుతున్నాయండి. దాంట్లో ఇవన్నీ చూసి చిన్నపిల్లలు భయపడడం, కొలు తిరిగి పడిపోవడం, మా మేనగోళ్ళు ఇలా ఇలా చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారండి. ఇలా రీసెంట్గా జరుగుతుందని కొంచెం భయం భయంగా ఉంటుందండి. సో నేను మా నాన్నగారు, మా మేనగోళ్ళు, మా చెల్లెలు ఉంటామండి. ఉంటుంటే దా దారబంధం గడప బయట నిమ్మకాయలు పెట్టడం, బట్టలు ఉతికి పైన ఆరేస్తే పెట్టికోట్లు అవి డ్రెస్సులు తెచ్చి దానికి పసుపు కుంకుమ రాయడం, కింద పెట్టడం జరుగుతుందండి. మా మేనగోళ్ళు పట్టుకెళ్ళారండి పెట్టికోటు, డ్రెస్. కొళ్ళు తిరిగి పడిపోవడం, కొంచెం నీరసంగా ఉండడం, తలపోటు రావడం ఇలాంటివి జరిగిందండి.
అంటే కొంచెం భయం భయం భయంగా ఉంటుందండి, భయభ్రాంతులకు గురయ్యాము. అందరు బొమ్మలు గీస్తున్నారండి. ఇప్పుడు ముందైతే పెద్ద పెద్ద పెద్దవాళ్ళు బొమ్మలు గీసేవారండి. ఇప్పుడైతే రీసెంట్గా చిన్న చిన్న పిల్లల వాళ్ళ బొమ్మలు ఎవరింట్లో వాళ్ళు ఉంటారో అంతమంది బొమ్మలు గీసి ఇలాగ గడప గడప పెట్టడం జరుగుతుందండి. అది రీసెంట్గా వచ్చారండి, నాలుగు నెలలు అవుతుందండి. అంతకు ముందు నుంచి ఏం లేవండి ఇక్కడ. మేము సంవత్సరం పన్నెండు నెలల నుంచి ఉంటున్నామండి. వాళ్ళు పైన రూమ్లోకి వచ్చారండి రీసెంట్గా నాలుగు నెలల నుంచి. అప్పటి నుంచి ఇది ఇలా జరుగుతుందండి. ముందు నిమ్మకాయలు పెట్టడం, తర్వాత ఇలా ఇలా చేయడం, బట్టలు పట్టుకుపోవడం, ఏమన్నా అడుగుతుంటాం మేము కాదు మేము కాదు అనడం, అలా రకరకాల సమాధానం చెప్తున్నారు.